హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇది బుధవారం మీకు చూపించాను కదా నిన్న పోస్ట్ చేసిన వీడియో, బుధవారం రోజు ఈవినింగ్ది, ఫస్ట్ డే సేవకు వెళ్ళింది. ఇకపోతే ఇది వచ్చేసి గురువారం అనమాట. గు బుధవారం నైట్ మేము సేవ కంప్లీట్ అయిపోయి రూమ్కి వెళ్ళేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా గురువారం పొద్దున్నే మూడింటికి నిద్ర లేచాము. అంటే మేమేమనుకున్నామంటే దర్శనానికి వెళ్దాం అనుకున్నాం, పొద్దున్నే అయితే కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పి మూడింటికి నిద్రలేసి ఫ్రెష్ అయిపోయి ఇలాగ వస్తా ఉంటే దారిలో ఈ పెద్ద ఆవిడ నామాలు పెడతానని చెప్పి ఆపింది. నా పక్కన ఆంటీ వచ్చేసి మాకు పెడుతున్నావు నువ్వు పెట్టుకోలేదే అంటే అత్త ఆమెకు పెట్టింది. నాకు కనిపించదు కదమ్మా పెట్టుకోవడానికి అంటుంది, అందుకని అత్త పెట్టింది అనమాట. ఇకపోతే ఇక్కడ నుంచి బయలుదేరి ఫస్ట్ అందరూ దీపాలు పెట్టుకుందాం అనుకున్నాం. ఎంత దూరం ఉందో అసలు, నడిచి నడిచి ప్రాణాలు పోయినాయి. అసలు తెలియకుండానే ఎంత దూరం నడుస్తున్నామో రోజు. ఇంక పొద్దు పొద్దున్న నాలుగైంది ఇప్పుడు టైము. ఇక్కడికి వచ్చేసరికి ఆ నాలుగింటికి చూడండి ఎంతమంది ఉన్నారో. కొంతమంది అసలు తలకి టవల్తోటే వచ్చేసారు తల స్నానం చేసేసి. ఇంకా ఇక్కడ కొంచెం ఖాళీ చూసుకొని అందరం కూర్చొని దీపాలు అయితే పెట్టుకుందాం అనుకున్నాము. ఎంతెంత పెద్ద లక్ష ఒత్తులు అన్నాను కదా, ఇదే ఇక్కడ కనిపిస్తుంది. ఇలా వస్తుంది లక్ష ఒత్తులు అయితే. ఇంకా మేము అందరం లైన్గా కూర్చొని నీళ్ళు చల్లేసి ముగ్గు వేసేసుకొని అందరు పెట్టుకుంటారు కదా దీపాలు, అలాగే పెట్టుకున్నాము. నేనైతే ఒట్టిగా ఒత్తులు మాత్రం తీసుకెళ్ళి ఆంటీ తీసుకొచ్చారు, అన్నీ ఉసిరికాయలు మొత్తం తీసుకొచ్చేసారు. ఇంకా పోతే మేము మేము రూమ్లో ఏమనుకొని వచ్చామంటే ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ దీపాలు పెట్టేసుకొని ఆ తర్వాత పొద్దున్నే దర్శనానికి వెళ్ళిపోతే ఫ్రీగా ఉంటుంది, తొందరగా వచ్చేయచ్చు దర్శనం చేసేసుకొని అని చెప్పి అనుకున్నాము. నిన్న నైట్ మేము సేవ కంప్లీట్ అయిపోయాక దర్శనానికి వెళ్ళాము. కానీ ఇవాళ కూడా వెళ్దాం అనిపించింది. ఇక్కడ ఉన్న రోజులు రోజు దర్శనానికి వెళ్ళాము అనమాట. దర్శనానికి వెళ్ళిపోదామని చెప్పి ఇక్కడ అయితే ముగ్గు వేసేసుకొని దీపం పెట్టేసుకోవడానికి రెడీ చేసుకుంటా ఉన్నాము. ఇదంతా కంప్లీట్ అయిపోయి తీరా దర్శనం కోసం అని చెప్పి అక్కడికి వెళ్తే ఇప్పుడంతా అవ్వదు, టెన్ థర్టీ అవుతుందన్నారు. అప్పటికి టైము సెవెన్ థర్టీ అయింది. సెవెన్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు ఖాళీగా అక్కడ కూర్చొని ఏం చేస్తాంలే అని చెప్పి ఈ పూట అయితే దర్శనానికి వెళ్ళలేదు. లేకపోతే ఆ విషయం ముందే తెలుసుంటే ఇంకాసేపు నిద్రన్న పోయేవాళ్ళమేమో. అస్సలు నిద్ర సరిపోలేదు నాకైతే. వాళ్ళకి ఎట్లా సరిపోయిందో, వాళ్ళు ఎట్లా తిరుగుతున్నారో కానీ నాకైతే అసలు హుషారు అనిపించలేదు. ఒక పూటకి అయిపోయిందా మన పని అన్నట్లు అనిపించింది. కొంచెం అన్నా నిద్ర పోతే బాగుంటుంది, కానీ ఫస్టే కదా నిద్ర పట్టడం లేట్ అయిపోయింది. దానికి తోడు దోమలు విపరీతంగా ఉన్నాయి. ఇంకా త్రీకి లేయాలంటే కష్టమే, ట్వెల్వ్కి పనుకొని ఆ కాసేపు అన్నా పడుకున్న కాసేపు మంచిగా నిద్రన పోతే కొంచెం హుషారు ఉండేది. అది కూడా లేదు, ఫుల్గా దోమలు కుట్టేశాయి.
ఇంకా అందుకే నేను ఒక్కదాన్ని కొంచెం డల్గా అనిపించింది నాకు. వాళ్ళు అంటున్నారు ఏంటి అలాగున్నావని. ఇక ఇక్కడైతే అందరం ఆంటీ ఉసిరికాయలు తెచ్చారని చెప్పా కదా, అవి పెట్టేసి దీపాల దీపారాధన అయితే చేసేసాను. అందరం లైన్గా కూర్చొని చేసేసుకున్నాము. ఇంక మనకు కావాలంటే గోత్రనామాలతో పూజ కూడా ఇక్కడ చేస్తారు, చాలామంది ఉన్నారు పూజ చేసేవాళ్ళు. మేము అప్పటికే లేట్ అయింది, అక్కడేదో దర్శనం ఉంది వెళ్ళాలన్న హడావిడిలోనే చేసుకున్నాము ఇక్కడ పూజ. ఇక్కడ చూసారు కదా, మిగతా వాళ్ళందరూ చాలామంది పూజ చేయించుకుంటున్నారు. ఇక పోతే జనాలు చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, కూర్చొని పూజ చేసుకునేటప్పుడు పేపర్లు వేసుకొని పూజ చేస్తారా, అది అయిపోయిన తర్వాత ఆ పేపర్లు తీయకుండా అంతే వెళ్ళిపోతారు. మీరు కూడా గుళ్ళో ఇంతే చేస్తారా? గుడికి వెళ్ళినప్పుడు ఆ పేపర్ తీయ తీయకుండా అంతే వదిలేసి వెళ్ళిపోతే మనం వెలిగించిన దీపాల్లోనే గాలికి ఆ పేపర్లు పడి అక్కడంతా అంటుకుంటాయి కదా, అది కూడా తెలియదు. మరి ఇన్ని పూజలు చేస్తారు, మరి అలాంటి విషయాలు ఎట్లా తెలీదో కొంతమందికి. వాళ్ళు తెలిసి చేస్తారో తెలియక చేస్తారో నాకైతే అర్థం కాదు. నాకు అదొక్కటే నచ్చదు. ఇప్పుడు వీడియో షూట్ చేశాను కదా, ఇట్లా తిప్పగానే దీపాల కన్నా ఎక్కువ పేపర్లే కనిపించాయి కదా. నేనైతే ఒకవేళ అలా పేపర్ వేసుకుని కూర్చున్నా కూడా జనరల్గా కూర్చొని పేపర్ వేసుకొని డైరెక్ట్గానే కూర్చుంటాను. ఒకవేళ వేసుకున్నా కదా, ఈరోజు వేసేసుకు ఈరోజు వీళ్ళు పేపర్ ఇచ్చారు, పేపర్ మీద కూర్చో చీర పాడైపోద్దని చెప్పి, డైలీ వేర్ చీరలే కదా ఏముందిలే అనిపిస్తుంది. కానీ ఇంక వాళ్ళు చెప్పాక వినకపోతే బాగోదని వేసుకున్నాను. పేపర్ని మంచిగా ఫోల్డ్ చేసి పక్కన పడేసాను. అట్లా కాకుండా అంతే వదిలేసి చాలామంది వెళ్తుంటారు. మీరు ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు అలాంటి పనులు ఏమన్నా చేస్తుంటే నెక్స్ట్ టైం నుంచి అన్నా అలవాటుని మార్చుకోండి. ఒకవేళ తెలియక కూడా చేసి ఉండొచ్చు, కావాలని చేస్తున్నారు అనట్లేదు. నెక్స్ట్ టైం నుంచి అలాంటివి మార్చుకోండి. ఇకపోతే ఇక్కడ నుంచి అదే దర్శనం లైన్స్ ఉన్నాయి కదా, ఫ్రీ దర్శనం ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ వరుసగానే ఉంటాయి పక్క పక్కనే. అక్కడికి వచ్చాము, టీ తాగేసి దర్శనానికి వెళ్దామని చెప్పి టీ షాప్ ఆమె ఉంది కదా, నిన్న వెళ్ళినామే. ఒకసారి టీ నచ్చాయంటే ఇంకా రెగ్యులర్గా అక్కడికే అనమాట. నిన్న వెళ్ళిన ఆమె దగ్గరికి వెళ్ళి టీ తాగేసాము. ఇంకా వాటర్ కోసం అని చెప్పి ఇక్కడ ఇది వైశ్యాస్తి సత్రము, ఇక్కడికి వచ్చాము. ఇది దగ్గరలో ఉంటే వాటర్ బాటిల్స్కి వాటర్ పట్టుకుందామని చెప్పి. ఇక్కడైతే లోపల విష్ణుమూర్తి ఇంకా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు పెద్దవి పెట్టున్నారు, చాలా బాగున్నాయి అనిపించి వీడియో తీశాను. ఇంకా ఇక్కడ తులసమ్మ కూడా ఉంది. తులసి కోట దగ్గర కూడా ఇక్కడ ఉండేవాళ్ళు, ఈ రూమ్స్లో ఉండేవాళ్ళు పూజ చేసుకుంటూ ఉన్నారు.
ఇక మొత్తానికి అర్థమైపోయింది దర్శనం అయితే ఇప్పుడు అవ్వదని చెప్పి, ఇంకెందుకులే అని అందరం కలిసి టిఫిన్ తినేసి ఆ తర్వాత అక్క మహాదేవి గుహలు ఉన్నాయి కదా అక్కడికి వెళ్దాం అనుకున్నాము. ఈ పూట అక్కడికి వెళ్ళేసి వస్తే ఇంకా ఈవినింగ్ ఎలాగూ ఐదు గంటలకి సేవకు వెళ్ళాలి కదా, ఆ సేవకు వెళ్ళినప్పుడే ఒకేసారి సేవ కంప్లీట్ అయిపోయాక దర్శనంకి అయితే వెళ్ళేసి వద్దామని చెప్పి ఇంక ఈ టిఫిన్ తిన్నాక అక్కడికైతే బయలుదేరామన్నమాట. కంటిన్యూగా వీడియోని వాచ్ చేస్తూ ఉండండి. మీకు బోటింగ్, ఇంకా అక్క మహాదేవి గుహలు, ఇంకా నెక్స్ట్ రోప్ వే అన్నీ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ప్రస్తుతానికి పూ పూరి అయితే ఆర్డర్ చేసేసి తినేస్తున్నాను. అత్త అయితే ఇడ్లీ తింటుంది. బయట జర్నీ చేస్తే ఈ ఆయిల్ ఫుడ్ ఏంటంటుంది, అయినా కానీ ఇడ్లీ తింటే నా వల్ల కాలేదు, అందుకే నేనైతే పూరి తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే.